విఖ్యాతం జగన్నాథ గురుం భజే. దాసవర్యం దయాసక్తం దూరీకృత దురాశిషం హరికథామృతవక్తారం జగన్నాథ గురుం భజే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అనురాధ గారు మొదలు పెట్టండి.
హರಿಕಥಾಮೃತ ಸಾರ ಗುರುಗಳ ಕರುಣದಿಂದ ಪನಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವತ್ಕರಿದನಾದರಿದ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಬ್ರಹ್ಮ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನ ನಮಿಪೆ ಕರುಣಿಪದ ಮಗೆ ಮಂಗಳವ. ಜಗದುದನತತಿ ವಿಮಲ ಗುಣ ರೂಪಗಳ ನಾಲೋಚನದಿ ಭಾರತ ನಿಗಮತತಿಗಳ ತಿಕ್ರಮಸಿ ಕ್ರಿಯಾ ವಿಶೇಷಗಳ ಬಗೆ ಬಗೆಯ ನೂತನವ ಕಾಣುತ್ತ ಮಿಗೆ ಮಿಗೆ ಹರುಷದಿಂದ ಪೊಗಳಿ ಹಿಗ್ಗುವ ತ್ರಿಗುಣಮಾನಿ ಮಹಾಲಕುಮಿ ಸಂತೈಲ ಸಲನು ದಿನವೂ.
సంతైసలను అమ్మా, అరే నిన్న కూడా మనం ఇక్కడే ఆగాము. సంతైసలను దినవు.
ಸಂತೈಲ ಸಲ ಸಂತೈಲ ಸ
సంతైల కాదు, సంతైస.
ಸಂತೈಸಲನು ದಿನವು.
ఒకవేళ పుస్తకంలో అలా ముద్రణ అయ్యి ఉంటే దాన్ని సరి చేసుకోండి.
అలాగే సార్.
సంతైస సంతైల అంటున్నారు, సంతైల అంటున్నారు, లా కాదు అక్కడ.
సంతైస
సంతైస లను దినవు.
ಸಂತೈಸಲನು ದಿನವು.
ఎస్.
ನಿರುಪಮಾನಂದಾತ್ಮ ಭವ ನಿರ್ಜರರ ಸಭಾ ಸಭಾ ಸಂಸ್ಥೆಯ ರುಜುಗಣ ಧರೆಸೆ ಸತ್ವ ಪ್ರಚುರ ವಾಣಿ ಮುಖ ಸರೋಜನನೇ.
సరోజేన
ಸರೋಜೇನ ಗರುಡ ಶೇಷ ಶಶಾಂಕದಳ ಶೇಖರ ಜನಕ ಜಗದ್ಗುರುವೆ ತ್ವಚ್ಚರಣಗಳಿಗಭಿವಂದಿ ಸುವೆ ಪಾಲಿಪುದು ಸನ್ಮತಿಯ. 6 3 2 1000 32 ಶತ ಶತಶ್ವಾಸ ಜಪಗಳ ಮೂರು ವಿಧ ಜೀವರೊಳಗಬ್ಜ ಸಂಕಲ್ಪ
అబ్జజ
ಜೀವರೊಳಗಬ್ಜಜ ಕಲ್ಪ
కల్ప పర్యంత
ಕಲ್ಪ ಪರ್ಯಂತ
రచిసి
ತಾರಚಿಸಿ ಸತ್ವರಿಗೆ ಸುಖ ಸಂಸಾರ ಮಿಶ್ರರಿ ಗಧಮ ಮಿಶ್ರರಿಗ
అధమ.
ಜನರಿಗ
ಅಧಮ ಜನರಿಗ
అపార
ದುಃಖಗಳೀವ ಗುರು ಪವಮಾನ ಸಲಹೆಮ್ಮ.
అనండి.
ಚತುರವದನ ರಾಣಿ ಅತಿರೋ ವಿಮಲ ಹಿತ ಹಿತ ಅತಿರೋಹಿತ ವಿಮಲ ವಿಜ್ಞಾನಿ ನಿಗಮ ಪ್ರತೀತಗಳಗಭಿಮಾನಿ ವೀಣಾ ಪಾಣಿ ಬ್ರಹ್ಮಾಣಿ.
ನತಿಸಿ ಬೇಡು
ನತಿಸಿ ಬೇಡುವೆ ಜನನಿ ಲಕ್ಷ್ಮೀ ಪತಿಯ ಗುಣಗಳ ತಿತುಪುದಕ್ಕೆ ಸನ್ಮತಿಯ ಪಾಲಿಸಿ ನೆಲಸು ನೀ ಮದ್ವದನ ಸದನದಲ್ಲಿ.
జై శ్రీరామ్. బాగుంది. సరే, నిన్నటి రోజున 6 3 2 1000 3 2 శత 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 మూడు విధ జీవరులకు అబ్జజ కల్ప పర్యంత అన్నదాకా మనం తెలుసుకున్నాం. అంటే వాయుదేవుల వారు త్రివిధాత్మకమైనటువంటి జీవరాశుల యందు సాత్విక రాజస తామస ప్రభేదం కలిగిన ముగ్గురు యందు కూడా వారు 6 3 2 1 1000 3 2 అని అంకెలు చెప్తూ వెళ్ళారు. పెన్ను పేపర్ పెట్టుకున్న వాళ్ళు ఒక్కొక్క అంకె రాయండి, చెప్తా. అనురాధ గారు మీరే రాసుకోండి ముందర, అంటే పాఠంలో ఉన్నారు కావున. 6 6 వేసుకోండి.
6
3
3
2 2 2 1
1
1000 1000 ఒకటంటే 1000 లెక్కలోకి లేండి. ఇది 6 3 2 1 1000. ఇది ఎలాగ లెక్క తీసుకోవాలి అని అంటే మనం దానికి 6 3 అంటే ఇక్కడ ఇంటూ చేసుకోవాలి. 6 3
18 సార్.
18 కరెక్ట్. 2 1 అంటే ఇక్కడ ప్లస్ చెయ్యాలి దీన్ని, అది ఇంటూ ఇది ప్లస్. 2 2 1
2 1 3 20 21 సార్.
21. తర్వాత 1000 3 2 3 2 అంటే 2 3
3 2 6
6 అంటే 20 అంటే 18 ప్లస్ 3.
21.
18 3
21.
21. 21కి 600. 21,600 సార్లు ప్రతి జీవికి వాయుదేవుల వారు వాడు తామసుడా రాజసుడా అని చూడరు, వాడు మనిషి అంతే.
1200.
వాడికి శ్వాసోచ్ఛ్వాసాన్ని చేయిస్తారు. అనునిత్యం మనము తీసుకుని వదిలేటువంటి పీల్చేటువంటి గాలి ఈ ప్రక్రియను మనకు వాయుదేవుల వారు చేయిస్తారు. అంటే ఇప్పుడు మనకు దృష్టాంతానికి కళ్ళు ఉన్నాయి. కంటికి అభిమాని దేవత సూర్య మరియు చంద్రులు, చెవులకు దిక్ దేవతలు, ముక్కుకి అశ్వినీ దేవతలు, నాలుకకు వరుణ అగ్ని. ఇలాగా ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క దేవత మన శరీరంలో ఉండి పనిచేయిస్తారు. వీళ్ళందరి పనులు ఒక క్షణంలో కొంతకాలం ఇది ఆగిపోతుంది. అంటే ఇప్పుడు మనం రాత్రి పడుకున్నాము, పడుకున్నప్పుడు కళ్ళది ఏమన్నా పని ఉందా? కళ్ళు మూత పడిపోతాయి. ఇంకోటి చూడండి, కళ్ళ తమాషా, పొద్దు నుంచి నిరంతరంగా పనిచేసి చేసి చేసి పొయ్యి దగ్గర ఉంటే, టీవీ చూస్తుంటే, కంప్యూటర్ దగ్గర ఆఫీస్ పని చేస్తుంటే, విపరీతంగా రాస్తుంటే, చదువుతుంటే, కళ్ళార్పకుండా ఒకే విషయాన్ని ఒకే వస్తువును చూస్తూ ఉన్నా కూడా కళ్ళు ఎరుపెక్కుతాయి, అలసిపోతుంది. అప్పుడు దానికి ఆ ఉపశమనానికి కళ్ళు ఉపరతమవ్వాలి. ఉపరతం అంటే అవి నిమీలితం అవ్వాలి. అప్పుడు మనం పడుకుంటే మనకు సుఖంగా ఉంటుంది. అంటే కళ్ళు కూడా విశ్రాంతిని కోరుకుంటాయి. అలాగే నడిచి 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 అలసట, కాళ్ళు విపరీతంగా నొప్పండి, కాళ్ళు లాగుతున్నాయి అని చెప్పి ఏ ఉప్పు నీళ్ళలో పెట్టుకోవడమో, కాళ్ళు ఒత్తించుకోవడమో, ఇంకేదో మషిన్లో పెట్టుకోవడం, రకరకాలుగా అంటే కాళ్లకు కూడా శ్రమ ఉంది. అలాగా దేహంలో కలిగిన ప్రతి ఒక్క అవయవాలకు మనకున్నటువంటి ఒక రోజు అంటే 24 గంటల వ్యవధిలో వాటికి శ్రమ కలుగుతుంది. అంచేత శ్రమ పరిహారానికి మనం పడుకుంటాము, విశ్రాంతి తీసుకుంటాం, కూర్చుంటాం, ఇంకే పనులు చెయ్యం. అలాగని చెప్పి ఈ శ్వాసోచ్ఛ్వాస ప్రక్రియను చేయిస్తున్నటువంటి వాయుదేవుల వారు కూడా ఆయన ఓ రోజు పొద్దున నేను ఒక జీవికి ఇన్నిసార్లు శ్వాసోచ్ఛ్వాసాన్ని చేయిస్తున్నాను, కావున నేను కూడా అలసిపోయాను అని చెప్పి వాయుదేవుల వారేమైనా విశ్రాంతి పుచ్చుకుంటే, ఒక గంట తర్వాత వస్తాలే అని చెప్పి వాయుదేవుల వారు పక్కకి వెళ్ళి వచ్చారనుకోండి, మనిషి గోవింద ఠ అంతే పైకి వెళ్ళిపోతాడు. ఆ గంటలో ఏమేమో జరిగిపోతాయి. అలాగా ఈ వాయుదేవుల వారు వారేం చేస్తారంటే ಮೂರು ವಿಧ ಜೀವರೊಳಗೆ ಅಬ್ಜಜ ಕಲ್ಪ ಪರ್ಯಂತ ತಾ ರಚಿಸಿ ಸಾತ್ವರಿಗ ಸುಖ సంసార మిశ్రరిగ అధమ ಜನರಿಗೆ అపార దుఃఖಗಳీవ గురు పవమాన సలహెమ్మ. వీరేం చేస్తారు? వారికి శ్రమ లేదు. శ్రమ లేకుండా మనలందరికీ కూడా మనలో ఉన్నటువంటి మూడు విధాలైనటువంటి ఈ జీవరాశులకు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా వారు అంటే అధమ జనರಿಗೆ అపార దుఃఖಗಳು. దీని అంటే ఈ పదంతో ఏమర్థమవుతుందంటే సాత్విక జనులకు అపార సుఖాన్ని ఇస్తూ, తర్వాత మిశ్రరిగే అంటే మధ్యమంగా ఉన్నటువంటి రాజస వర్గానికి వారికి సుఖ మిశ్రితంగా ఉన్నటువంటి సంసారాన్ని వారికి ఇస్తూ వారి వారికి అనుగుణంగా వారికి అనునిత్యము కూడా ఇది ఒక విష్ణు సేవ, భగవంతుడి సేవ, శ్వాసోచ్ఛ్వాస రూప ఇది ఒక సేవ. మనము కూడా ఉదయం లేవగానే రాత్రి నుండి అంటే నిన్నటి రోజున ఉదయం నుండి, నిన్న సూర్యోదయం నుండి ఇవాళ రాత్రి సూర్యాస్తము, మరుసటి రోజు సూర్యోదయం దాకా నేను చేసిన శ్వాసోచ్ఛ్వాస ప్రక్రియ అనేన మయా కృత శ్వాసోచ్ఛ్వాసేన భగవాన్ భారతీ రమణ ముఖ్య ప్రాణ అంతర్గత ప్రాణనామక ముఖ్య ప్రాణ అంతర్గత హంసనామక శ్రీ మహావిష్ణు ప్రియతాం హంససోహం స్వాహ. మనం పడుకున్నప్పుడు ఈ శ్వాసము మనం ఊపిరి తీసుకునే పీల్చుకునేటువంటిది అది కొద్దిగా ఒక్కసారి అలా హై పిచ్చుకెళ్ళి మళ్ళా కిందికి వస్తుంది, హైకి వెళ్ళి కిందికి వస్తుంది. హంస సోహం స్వాహ అను మంత్రాన్ని వాయుదేవుల వారు జపం చేస్తూ మనకు వారు ఈ ఉత్తమమైనటువంటి శ్వాసోచ్ఛ్వాసాన్ని మనకు చేయిస్తారు అన్నటువంటి దాన్ని ఇక్కడ తెలియజేశారు. నిన్నటి రోజున నేను రెండు శ్లోకాలు కలిపి మనం అర్థం చేసుకోవాలి అని చెప్పాను. ఆ రకంగా వీరు కూడా ఆత్మభవ, భగవంతుడి నుండియే అవతారం చేసినటువంటి వారు. భగవంతుడి నుండి అని చెప్పాను. ఏ భగవంతుడండి?
ఏ భగవంతుడో?
బ్రహ్మదేవుల వారు సార్. బ్రహ్మదేవుల వారు.
జయాపతి సంకర్షణ.
ఎవరు?
జయాపతి సంకర్షణ.
ఎవరు చెప్పింది అది?
పద్మజ అండి, పద్మజ హైదరాబాద్.
పద్మజ గారు. ఓకే, బాగుందమ్మా, మంచి ఉత్తరం. బ్రహ్మదేవుల వారు అవతారం చేసింది భగవంతుడి నుండే. అక్కడ మాయాపతి వాసుదేవ నామక ఆ దంపతులు, మాయా లక్ష్మీదేవి, ఆయన పతి అయినటువంటి వాసుదేవ, వారిరువరికి బ్రహ్మదేవుల వారు కుమారులుగా. అలాగే ఈ వాయుదేవుల వారు జయాపతి సంకర్షణ
సంకర్షణ
వారిరువరి కుమారుడిగా వీరు అవతారం చేస్తూ ఏ భగవంతుడి శరీరంలో ఏ అవయవం నుండి వారు జన్మించారు అని అంటే పురుష సూక్తం చెప్తుంది. చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో అజాయత. ఇక్కడ ఎవరన్నా పురుషులు ఉంటే, మగవారు ఉంటే వారికి పురుష సూక్తం తెలుసు. చంద్రమా మనసో జాతః, మనస్సు నుండి చంద్రుడు పుట్టాడు. దేవుడి మనస్సు నుండి, విరాట్ రూపి అయినటువంటి భగవంతుడి నుండి, భగవంతుడి మనస్సు నుండి చంద్రమా పుడతాడు. చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో అజాయత, చక్షుల నుండి సూర్యుడు. ముఖాదింద్రశ్చాగ్నిశ్చ, ముఖం నుండి అగ్ని మరియు ఇంద్రుడు పుడతారు. అలాగే వాయుదేవుల వారు ముఖాదింద్రశ్చాగ్నిశ్చ. తర్వాత ఏంటంటే ఎవరున్నారు ఇక్కడ మగవాళ్ళు చెప్పండి? పురుష సూక్తం దేవతార్చన చేసేటువంటి వారికి ఇది వస్తుంది. తర్వాత ఏంటి? నాకెందుకు ఆ తర్వాత పదం నాకు రావట్లా, మీరు చెప్పండి, కొద్ది గుర్తు చేయండి చూద్దాం.
ప్రాణార్వాయు ప్రాణార్వాయు
ప్రాణాద్వాయురజాయత అంటే వాయుదేవుల వారు భగవంతుడి ప్రాణం నుండి, భగవంతుడి ప్రాణం నుండి వాయుదేవుల వారి యొక్క అవతారం జరుగుతుంది. ప్రాణలో 10 రకాలుగా ఉన్నారు. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన, దేవదత్త, నాగ, ధనంజయ, క్రకల, భీమ అన్నటువంటి పేర్లతో ఉన్నారు. వారిలో భగవంతుడి యొక్క ప్రాణం నుండి పుట్టినటువంటి వారిని, వీరిని మన సిద్ధాంతంలో మనం ఏమని పిలుస్తున్నాం? కేవలం ప్రాణానట్లా. మనం ఏదైనా ఒక కర్మ చేస్తే అస్మద్గురువంతర్గత భారతీ రమణ, భారతీ రమణ ప్రాణాంతర్గతన, భారతీ రమణ
భారతీయ రమణ ముఖ్య ప్రాణం, భారతీయ రమణ
ఒక ముఖ్య ప్రాణం.
ప్రాణాంతర్గత.
ముఖ్య ప్రాణాంతర్గత.
అంతర్గత.
ఎందుకని?
ప్రాణ.
Is the main, is the ప్రధాన, ముఖ్య. ఆయన లేకపోతే మనం లేంగా. కళ్ళు లేవు మనిషి చచ్చిపోతాడా? చెవులు వినపడదు మనిషి చచ్చిపోతాడా? కాళ్ళు లేవు మనిషి చచ్చిపోతాడా? లేదే. మనం బతకడానికి కావాల్సిందేంటి?
మనం బతుకున్నామని చెప్పడానికి కావాల్సింది ఉన్న వస్తువు ఏంటి?
గాలి.
శ్వాస.
ఆ
ఊపిరి, శ్వాస, విశ్వాస.
శ్వాసోచ్ఛ్వాస. అది ఇచ్చేది ఎవరు?
ప్రాణ.
వాయుదేవులు వారు, బ్రహ్మదేవులు వారు.
అంతే. అందుకనే వారిని భగవంతుడి ప్రాణం నుండి పుట్టినటువంటి వారు, మనకు ప్రాణదాత, ఈ 10 మందిలో ప్రధానంగా ఉన్నటువంటి వారు. కావున ఆయనే కేవలం భారతీయ రమణ ప్రాణాంతర్గత అన్నట్ల మనము భారతీయ రమణ ముఖ్య ప్రాణాంతర్గత అని అంటున్నాం.
ముఖ్య ప్రాణ.
ముఖ్య అంటే ప్రధానము అని అర్థం. ముఖ్య ప్రాణ మన వాళ్లకు పాత వాళ్ళలో కొందరికి ఆ పేర్లు ఉన్నాయి, ముఖ్య ప్రాణారావు అని ఉన్నారు. ఇప్పటికీ అక్కడక్కడ కొందరు ఆ పేర్లు గల వాళ్ళు ఉన్నారు, ముఖ్య ప్రాణారావు అని. అంచేత నారాయణ ఈ వాయుదేవుల వారు ముఖ్య ప్రాణనామకులై ఉన్నటువంటి వారు, వీరికి మనము నమస్కారం చేస్తూ తర్వాత 5వ శ్లోకంలో సరస్వతీదేవికి నమస్కారం చేస్తున్నారు శ్రీ జగన్నాథదాసుల వారు. చతురవదన నరాణి అతిరోహిత విమల విజ్ఞాని నిగమతతి గళాభిమాని వీణాపాణి బ్రహ్మాణి నతిసి వేడువే. నతిసేనే ఉందా, నుతిసేనే ఉందా కొన్ని చోట్ల?
ఈ పుస్తకం నతిసేనే ఉంది సార్.
నతిసి, ఓకే, ఏం పర్లేదు. నతిసి బేడువే జనని లకుమి పతియ గుణగళ తుతి పుదక సన్మతియ పాలిసి నలసు నీ మద్వదన సదనదలి. ఆ భారతీదేవిని, ఇదే సరస్వతీదేవిని ఇక్కడ వర్ణన చేస్తున్నారు. ఎలాంటి ఆవిడ ఈవిడ అని అంటే చతురవదన రాణి. చతురవదన ఎవరైనా బ్రహ్మదేవుల వారు, అది కాక అతిరోహిత విమల విజ్ఞాని, బ్రహ్మదేవుల వారు, వాయుదేవుల వారు, భారతీదేవి లేక సరస్వతి, వీరిని పరశుక్లత్రయ అని పిలుస్తారు. గుర్తుపెట్టుకోండి, పరశుక్లత్రయ. వీరిలో దోషము లేదు, అజ్ఞానము లేదు. వీరి యందు ఇతరులకు అజ్ఞానం కనిపిస్తుంది ఇతర దేవతల యందు, వీరి యందు మాత్రము ఎక్కడ కూడా అజ్ఞానం అంటూ వీరి చరిత్రలో లేదు. అందుకనే వారిని పరశుక్లత్రయం స్మృతం అని అంటారు. ఈ పరశుక్లత్రయంలో వచ్చేటువంటి ఈ సరస్వతీదేవి ఈవిడ జ్ఞానం తిరోధానం కానటువంటిది. తిరోధానం అంటే మరిచిపోవుట, మరుగుపడుట. మనం నిన్నేం చేశామో తెలియదు, మన్నేం చేశామో తెలియదు, క్రితం నెల ఏం చేశామో తెలియదు. కానీ భారతీదేవికి క్రితం జన్మలో ఏం ఉందో తెలుసు.
సరస్వతీదేవికి క్రితం జన్మలో ఏం జరిగింది తెలుసు. అంచేత వీరి జ్ఞానము తిరోధానం కానటువంటిది, నిర్మలమైనటువంటి జ్ఞానము. అంతేకాక విమల విజ్ఞాని నిగమ ప్రతతిగళిగభిమాని, దోషరహితమైన శుద్ధమైన జ్ఞానం కలిగినటువంటి ఆవిడ వేదాభిమానిని. నిగమ ప్రతతిగళిగ అభిమాని, నిగమ అంటే వేదములు, వేదాభిమానిని. వీణాపాణి బ్రహ్మాణి. ఆ బ్రహ్మాణి అన్నటువంటి దానికి రెండు రకాలుగా అర్థం చెప్పుకోవచ్చు. ఏమిటది? బ్రహ్మదేవుల వారి భార్య అని ఒక అర్థం చెప్పచ్చు. లేక బ్రహ్మ అణతీతి బ్రహ్మాణి అన్నటువంటి దానికి ఎల్లవేళలా కూడా భగవంతుణ్ణి చూసి స్తుతించేటువంటి ఆవిడ అని అర్థం కూడా చెప్పవచ్చు. బ్రాహ్మణ అంటే బ్రహ్మ అతీతి బ్రాహ్మణ, భగవంతుని తెలుసుకునేటువంటి వాడు బ్రాహ్మడు అని ఎలాగంటామో ఈవిడ కూడా బ్రహ్మ పదవాచ్యుడైనటువంటి భగవంతుణ్ణి ఎల్లవేళలా తెలుసుకునేటువంటి ఆవిడ. ఇక్కడ బ్రహ్మాణి అని అంటే బ్రహ్మదేవుల వారి పత్ని అని ఒక అర్థం చెప్పవచ్చు, లేక భగవంతుణ్ణి తెలుసుకునేటువంటి ఆవిడ అని ఇంకొక అర్థం చెప్పవచ్చు. సరే, ఈవిడికి నతిసి బేడువే, అమ్మా నీకు నేను నమస్కారం చేసి అడుగుతున్నాను, ఏమని? జనని లకుమీపతియ గుణగళ లక్ష్మీపతి అయినటువంటి భగవంతుడి యొక్క గుణాలను మాకు స్తుతిపుదకే అంటే స్తోత్రం చెయ్యటానికి సరస్వతీదేవి మన కంఠంలో నాలుక పైన ఆవిడ లేకపోతే మనకు ఒకదానికి ఒకటి పద వ్యత్యాసమై అర్థ వ్యత్యాసాలు అయిపోతాయి. సరస్వతీదేవి మన నాలుక పైన ఏమన్నా నిలబడక తేడాగా మాట్లాడించింది అనుకోండి, పద వ్యత్యాసం అయితే దానికి అర్థానికి విపరీతం అవుతుంది, ఫలము విపరీత ఫల ప్రాప్తి అవుతుంది. అలా ఎవరికైనా విపరీత ఫల ప్రాప్తి జరిగింది ఇతిహాసంలో ఉందా మీ దృష్టిలో? సరస్వతీదేవి నాలుక పైన ఉండి అడగాల్సింది అడిగించకుండా ఇంకేదైనా అడిగించింది మీ దృష్టిలో ఉందా? ఎగ్జాంపుల్ చెప్పగలరా?
భస్మాసురుడు.
కాళిదాసు.
భస్మాసురుడు.
భస్మాసురుడా? ఏం చేశాడు భస్మాసురుడు?
కాళిదాసు.
ఏం చేశాడు?
అడగకుండా ఎవరి తల మీద పెట్టాలంటే వాడి తల మీద.
భస్మాసురుడు కాదు, బలి చక్రవర్తి.
బలి, చెప్పు నువ్వు.
బలి చక్రవర్తి.
అంటే భలే బాగుంది, మీరిద్దరు దంపతులు బాగా మాట్లాడుకుంటున్నారు. ఆయన పేరు బదిరి అని, భస్మాసుడు అని, బలి అని, అంటే బీలో వస్తే అందరూ కలిపేసుకుంటున్నారా?
కాదు.
అమ్మా, ఆ బదిరి నీవేనా?
ఏంటండి?
నీ ఆయనగా?
మా ఆయనే.
అంటే ఆయన భస్మాసుడు అంటే నువ్వు బలి అనేస్తావా తల్లి? భలే బాగుందమ్మా మీరిద్దరు జంట.
కాదు కాదు, నేను ముందు చెప్తున్నా ఆయన కాదు, బలి చక్రవర్తి అని చెప్తున్నా. ఆయన వేరే ఫోన్ లో లాగిన్ అయ్యారు, ఆయన అలా చెప్తున్నారు అనమాట. అది నేను విండోస్.
అదే సరే, అంటే ఫోన్ ఏదైనా కూడా పదం అయితే మారలేదు కదా. బలి అయ్యో భస్మాసుడు ఇద్దరు ఒకలే.
కాళిదాసు కాదా అండి?
అంటే ఇది రెండు పేర్లు అలా సిమిలర్ గా ఉంది కానీ వాళ్ళిద్దరైతే కాదు.
కాళిదాసు కదా దాసుకున్నాడు.
ఓకే, కాదా? ఓకే.
వరం అడిగేటప్పుడు సరస్వతీదేవి ఉండి
కుంభకర్ణుడు అండి.
కాళిదాసు.
తేడాగా పలికించింది. ఎక్కడైనా ప్రసంగం గుర్తుందా?
కుంభకర్ణుడు. కుంభకర్ణుడు అండి.
ఎస్,
ఓకే.
కుంభకర్ణుడు.
కుంభకర్ణుడు అయ్యా.
అతడు అడిగిందేంటి, ఇచ్చిందేంటి సరస్వతి
నిద్రపోవాలి అని.
అని అడిగితే విద్య ఇచ్చింది అంతేగా.
ఆ
అదే నిద్రపోవాలి అని అనుకున్నాడు, టాబ్లెట్ వేసుకుని రాత్రి 10:30 అయిపోయింది.
మరి కాళిదాసు.
<laughs>
నిద్రపోవాలి అనుకున్న వాడికి విద్యనిచ్చింది.
అది, ఆ,
నిద్రపోవాలి అనుకున్న వాడికి విద్యనిచ్చింది.
అవును అంతే.
ఒకటోసారి నిద్రపోవాలి అనుకున్న వాడికి విద్యనిచ్చింది. రెండోసారి బదిరే
<laughs>
జాగ్రత్త, నిద్రపోవాలనుకున్న వాడికి విద్యనిచ్చిందా? విద్య కావాలనుకున్న వాడికి నిద్రనిచ్చిందా?
విద్య కావాలన్న వారికి నిద్ర ఇచ్చారు.
అంటే ఇప్పుడు ఎవరి నాలుకల నిలబడి ఏం తేడా పలికిచ్చింది
<laughs> నా నాలుకేనా?
అది. అందుకనే సరస్వతీదేవిని అమ్మా జగజ్జనని అయినటువంటి ఆ లక్ష్మీదేవి, ఆవిడ యొక్క పతి అయినటువంటి భగవంతుడు, ఆయన్ని నేను పొగడటానికి నీవు నెలసు నీ మద్వదన సదనదలి, నా నాలుక పైన ఉండి నీవు నా చేత ఆ భగవంతుణ్ణి స్తోత్రం చెయ్యటానికి, తుతిపుదకే, తుతిపుదు అంటే స్తోత్రం చెయ్యటానికి, నెలసు నీ మద్వదన సదనదలి, వదన అంటే నోరు, సదన అంటే ఇల్లు, నోరు అనేటువంటి నా ఇంటి యందు నా నాలుక పైన నీవు నిలబడి నీవు మంచి మాటలు నా చేత చెప్పించు అని ఆ సరస్వతీదేవిని ఇక్కడ కొనియాడుతున్నారు. ఆ సరస్వతీదేవి యొక్క చేతిలో ఉన్నటువంటి వీణకు ఒక పేరున్నది, చెప్పి పెడతాను, గుర్తు పెట్టుకొని ఉంచండి, ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు అడుగుదాము. దాని పేరు కచ్చపి. ఆ వీణ యొక్క పేరు కచ్చపి.
తర్వాత నారదుల వారి చేతిలో ఉన్నటువంటి వీణ పేరు మహతి. మహతి అన్నటువంటిది నారదుల వారి చేతిలో ఉన్నటువంటి వీణ. ఈవిడ చేతిలో ఉన్నటువంటిది కచ్చపి అన్నటువంటి వీణ యొక్క పేర్లు. ఇవి గుర్తుండని. అంటే మగవారి చేతిలో ఆయుధాలు ఉన్నాయి. రాముడి శివధనస్సు, రాముడి ధనస్సు, శారంగ ధనస్సు, కోదండ పని, ఇలాగా మనం పేర్లు చెప్పుకుంటాం. అలాగా ఇక్కడ స్త్రీ దేవతల దగ్గరకు వచ్చినప్పుడు లేక నారదుల వారి చేత వచ్చినప్పుడు వారి చేతిలో ఉన్నటువంటి ఈ వీణలకు పేర్లున్నాయి. దేవతా ఆయుధాలకు పేర్లున్నాయి. పాంచజన్యం ఉంది, శంఖ చక్రాలు ఉన్నాయి, ఇలాగ ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేర్లు ఉన్నాయి నానా రకరకాలుగా. అలాగే వీడి చేతిలో ఉన్నటువంటి వీణలకు కూడా పేర్లు ఉన్నాయి అన్నటువంటి దాన్ని ఐతరేయ ఉపనిషత్తులో దీని గురించి తెలియజేస్తారు. ఈ రకంగా మనము 1వ పద్యం నుండి 5వ పద్యం దాకా, ఇక్కడ సరస్వతీదేవి దాకా స్తోత్రాన్ని మనం తెలుసుకున్నాం. రేపటి రోజున భారతీదేవి గారి యొక్క స్తోత్రంలోకి వెళతాము. కావున అనురాధ గారిది ఈ 5 శ్లోకాల వ్యాఖ్యానం దాకా, పాఠం దాకా ఆవిడకి మనం ఒక అవకాశం ఇచ్చాం. తదుపరి రెండో వారు ఎవరున్నారో ఆనందరావు గారు లేదా మా ప్రమోద్ గారు ఆల్ఫాబెటిక్లే దాన్ని పెడతారు. రేపటి నుండి వాళ్ళు పాఠంలోకి జాయిన్ అవుతారు. వాళ్ళ యొక్క మైక్ వినిపిస్తుంది, మిగతా వాళ్ళు కూడా అందరూ అంటుంటారు. సరే అమ్మ అనురాధ గారు ఒకసారి లైన్ గా మొత్తం అన్ని శ్లోకాలు అనేసేయండి.
సార్. ಹರಿಕಥಾಮೃತ ಸಾರ ಗುರುಗಳ ಕರುಣದಿಂದ ಪನಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವತ್ಕರಿದನಾದರೆದೆ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರ ವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪಿ ಕರುಣಿ ಪದಮುನಿ ಮಂಗಳವಾ. ಜಗದುದರನತಿ ವಿಮಲ ಗುಣ ರೂಪಗಳ ನಾಲೋಚನದಿ ಭಾರತ ನಿಗಮತತಿಗಳತಿಕ್ರಮಿಸಿ ಕ್ರಿಯಾ ವಿಶೇಷಗಳ ಬಗ ಬಗೆಯ ನೂತನವ ಕಾಣುತ ಮಿಗೆ ಮಿಗೆ ಹರುಷದಿಂದ ಪೊಗಳಿ ಹಿಗ್ಗುವೆ ತ್ರಿಗುಣಮಾನಿ ಮಹಾಲಕುಮಿ ಸಂತೈಸಲನು ದಿನವೂ. ನಿರುಪಮಾನಂದಾದ್ಭವ ನಿರ್ಜರ ಸಭಾ ಸಂಸೇವ್ಯ ರುಜುಗಣ ದರಸೆ ಸತ್ವ ಪ್ರಚುರ ವಾಣಿ ಮುಖೇ ಮುಖ ಸರೋಜನನೇ. ಗರುಡ ಶೇಷ ಶಶಾಂಕ ದಳ ಶೇಖರ ಜನಕ ಜಗದ್ಗುರುವೆ ತ್ವಚ್ಚರಣಗಳಿ ಗಳಿಗಭಿವಂದಿಸುವೆ ಪಾಲಿಪುದು ಸನ್ಮತಿಯ.
6 3 2 1000 32 ಶತಸಹಸ್ರ ಜಪಗಳ ಮೂರು ವಿಧ ಜೀವರೊಳಗಬ್ಜಜ ಸಂಕಲ್ಪ ಪರ್ಯಂತ ತಾರಚಿಸಿ ಸಾತ್ವರಿಗೆ ಸುಖ ಸಂಸಾರ ಮಿಶ್ರರಿ ಗದಮ ಜನರಿಗ ಅಪಾರ ದುಃಖಗಳೀವ ಗುರು ಪವಮಾನ ಸಲಹೆಮ್ಮ. ಚತುರವದನ ರಾಣಿ ಅತಿರೋಹಿತ ವಿಮಲ ವಿಜ್ಞಾನಿ ಚತುರವದನ ರಾಣಿ ಅತಿರೋಹಿತ ವಿಮಲ ವಿಜ್ಞಾನಿ
వీణాపాణి బ్రహ్మాణి
ನಿಗಮ ಪ್ರತಿತ ಗಳಿಗ ಭಮಾನಿ ವೀಣಾಪಾಣಿ ಬ್ರಹ್ಮಾಣಿ ನತಿಸು ಬೇಡುವ ಜನನಿ ನತಿಸು ಬೇಡುವ ಜನನಿ ಲಕುಮಿ ಪತಿಯ ಗುಣಗಳ ತುತುಪುದಕ್ಕೆ ಸನ್ಮತಿಯ ಪಾಲಿಸಿ ನೆಲಸು ನೀ ಮದ್ವದನ ಸದನದಲ್ಲಿ.
జై శ్రీరామ్.
సార్ రేపు ట్రైన్ నుంచి లాగిన్ అవుతాను సార్.